నమః.
ఓం జ్యేష్ఠమాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం జయపితా. Welcome back to our channel PadmaVenkey Daily vlogs.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మార్గశిర గురువారం శుభాకాంక్షలు. అందరూ పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోస్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe చేయండి, తప్పకుండా వీడియోస్ని చూడండి.
Okay,
Thank you, thank you all.
thank you all. నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, మీకు వీడియో నచ్చింది బాగుంది అని అనిపిస్తే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి రీచ్ అవుతుంది. మొన్న బుధవారం రోజు వీడియో షేర్ చేసుకున్నాను కదా, ఆ వీడియో చూడనట్టుంటే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఇది కంటిన్యూ బుధవారంకి. గురువారం రోజు మార్నింగే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచి 4కంతా లేసాను. నా స్నానము అన్నీ కూడా 5కి అయిపోయినాయి. ఇంకా దీపారాధనకి రెడీ అయిపోతున్నాము. మా వారు కూడా లేచి స్నానం చేసుకున్నారు. ఇది బుధవారం రోజు రాత్ర ముగ్గులు వేసుకునేది. ఇట్లా అమ్మవారి పాదాలను ఇంటికి వచ్చే విధంగా ఒక్కొక్క పాదం కూడా ఇంటి వరకు వేసుకున్నాను. చాలా అందంగా అయితే ఉంటుంది. ఈ వీడియో ఇంత తొందరగా అయిపోయిందా, అరే ఇంకొంతసేపు ఉంటే బాగుంటుండే అని మీ మనసు కనిపిస్తూ ఉంటుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇది మార్గశిర గురువారాలకి ముందు రోజే మనము అన్నీ చేసుకోవాలని ఇంతకు ముందు వీడియోలోనే మీకు చెప్పాను కదా. ఇలాగ బుధవారం రోజు సాయంకాలం స్నానం అయిపోయినాక, సాయంకాలం దీపారాధన అయిపోయినాక ముగ్గులు పెట్టేసుకుంటున్నాను. మాకు ముందు ప్లేస్ ఉంటుంది కదా కొంచెం, అదంతా కూడా జేగూరు మట్టితో అలికి ఇట్లా వరిపిండి బియ్య పిండితో ముగ్గులు అనేవి పెట్టేసుకుంటాను. ఎందుకంటే గురువారం రోజు మనం ఉదయాన్న ఇల్లు అనేది చిమ్మకూడదు, మాపు పెట్టకూడదు. అందుకోసమని ముందు రోజే ముగ్గులు అన్నీ వేసి రెడీ పెట్టుకొని గురువారం ఉదయాన్నే స్నానం చేసుకొని ఇంకా దేవుడికి దీపారాధన చేసుకుంటున్నాము. ఇక్కడ అయితే దీపారాధన తులసమ్మ దగ్గర ఇంట్లోన గడప దగ్గర కావాల్సిన అన్నీ కూడా నూనెని వడ్డించుకొని ఒత్తులు వేసుకున్నాను.
మనకి ఎప్పుడు కూడా కాళ్ళకి పసుపు ఉంటే చాలా మంచిది. పోనీ ప్రతినిత్యం కాకపోయినా ఇట్లాంటి పర్వదినాలప్పుడు ఫ్రైడే, గురువారము, మంగళవారము కూడా రాసుకుంటే చాలా మంచిది. కాళ్ళు పగుళ్ళు ఉంటే కూడా తగ్గిపోతాయి పసుపు రాసుకోవడం వల్ల. పసుపు అనేది వేడిని కూడా తగ్గిస్తుంది, చాలా మంచిది. అప్పట్లో అయితే పెద్దవాళ్ళు ముఖానికి పసుపు రాసుకునేవాళ్ళు. వాళ్ళు ఏ క్రీములు కూడా రాసేవాళ్ళు కాదు. అయినా సరే వాళ్ళ ముఖము ఎంత తేజస్సుగా, ఎంత తెల్లగా, అందంగా ఉండేది. మా అమ్మమ్మలు, మా నాన్నమ్మలు, మా అమ్మ కూడా ఎప్పుడు కూడా ప్రతినిత్యం కూడా శనివారము, సోమవారము అట్లా పసుపు అనేది రాసుకునేది. నేను కూడా రాసుకుంటాను. మీలో ఎంతమంది ఇలా పసుపు రాసుకుంటారు? పసుపు ఎంతమందికి ఇష్టము అట్లా రాసుకుంటా అనేది కింద కామెంట్ చేయండి. పసుపులో యాంటీబయోటిక్ ఉంటుంది కదా, చాలా మంచిది చర్మానికి. సున్నిపిండిలో మనం కలిపి ప్రతినిత్యం కూడా వాడుకుంటే చర్మం మంచిగా ఉంటుంది. ఇక్కడైతే బుధవారం రాత్రే నేను స్టవ్ అంతా కూడా కడిగేసి పెట్టుకున్నాను. ఉదయాన్నే నైవేద్యాన్ని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. ఈ మార్గశిర గురువారాల పూజ సూర్యోదయానికి ముందే అయిపోవాలి. దీనికి ఈవినింగ్ కూడా మామూలుగా శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలని సాయంకాలం మనం చేసుకుంటాము. కాకపోతే ఈ గురువారాలకు వచ్చేటప్పటికి ఉదయాన్నే విశేషంగా పూజ చేసుకుంటాము. సాయంకాలం నిత్య దీపారాధన ఎప్పట్లాగే మనం సాయంకాలం పెట్టుకుంటాం కదా, అలా చేసుకుంటాము. ఇక్కడ స్టవ్కి అయితే మంచిగా హోమ్ రాసి బొట్లు పెట్టుకున్నాను. ప్రసాదం చేసుకోవడం కోసం స్టవ్ని అయితే రెడీ పెట్టేసుకున్నాను. మా వారు ఇంట్లో దీపారాధన చేసి నైవేద్యం కూడా పెట్టేశారు. ఇక్కడ లక్ష్మీదేవికి కింద అనేది దించుకున్నాము, ఎందుకంటే మాకు పైన ప్లేస్ సరిపోదు కదా, కొంచెమే ఉంటుంది, నైవేద్యాలన్నీ పెట్టుకోవడానికి రాదు.
శుభం కరోతి కళ్యాణమానుకూలం సంపదా శత్రుబుద్ధి నాశాయ దీపం జ్యోతి నమోస్తుతే.
అందుకోసమని ఇంకా కింద పీఠం పెట్టుకొని ఒక పద్మ ముగ్గు వేసుకొని పీఠం పైన కూడా వేసుకొని అమ్మని కూర్చోబెట్టి దీపారాధన చేసేసుకున్నాము.
శుభం కరోతి.
తులసమ్మ వారి దగ్గర కూడా దీపారాధన అయిపోయింది. ఇక్కడ సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకుంటున్నాను. సింహద్వారం ఎప్పుడు కూడా మంచిగా పచ్చని తోరణాలతోని, బంతిపూల దండలతో, ఇట్లా దీపాలతో ఉంటే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఇష్టము. శుచి శుభ్రత ఎక్కడుంటుందో అక్కడ నేను కొలువై ఉంటాను అని లక్ష్మీదేవి చెప్తుందంట. మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఇట్లా సింహద్వారం దగ్గర ఇరువైపులు కూడా దీపారాధన చేసుకొని కొంచెం పసుపు, కుంకుమ, ఒక పువ్వు, కొంచెం అక్షంతాలు అనేవి వేసుకొని ఆ ద్వారలక్ష్మికి, ఇల్లు అనేది గృహలక్ష్మి అంటారు కదా, సింహద్వారం ఏంటంటే ద్వారలక్ష్మి. ఆ ద్వారలక్ష్మికి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకొని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అందరం అని కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే మనకి మంచి జరుగుతుంది.
ప్రతినిత్యము అంటే వీలు కుదరదు చేసుకోవడానికి. ప్రతినిత్యం చేయాలని కూడా మన పెద్దవాళ్ళు చెప్పట్లేదు. ఒక్క కార్తీక మాసంలో ఒక్క నెల, సంవత్సరం మొత్తంలోన ఒక నెలంతా కూడా ద్వారం దగ్గర అనేది దీపారాధన చేసుకుంటాము సూర్యాస్తమయం అయ్యే లోపట. ఇది సూర్యోదయానికి అంటే మనకి లక్ష్మీదేవికి ఆహ్వానిస్తూ ఇంటికి ఆ శ్రావణ మాసంలోన మామూలుగా ప్రతి శుక్రవారాలప్పుడు, మంగళవారం అప్పుడు వారానికి ఒక్కసారైనా సరే ఇట్లా ద్వారలక్ష్మికి పూజ చేసుకోవడం వల్ల ఇంటికి సర్వ సుఖాలు కలుగుతాయని, అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో మనందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ ద్వారలక్ష్మికి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకోవాలి. ఇక్కడ అయితే నేను సింహద్వారానికి ధూపం వేసేసుకుంటున్నాను. మనం ప్రతినిత్యము కూడా ధూపం వేసుకోవచ్చు, లేదంటే ఇట్లాంటి పర్వదినాలప్పుడు శనివారము, సోమవారము, శుక్రవారాల పూట ధూపం అనేది సింహద్వారానికి ఇవ్వడం వల్ల మన కాళ్ళతో బయటికి వెళ్ళి తిరుక్కొని వస్తూ ఉంటాం కదా, వచ్చేటప్పుడు ఎటువంటి దుష్టశక్తులు కూడా మన ఇంట్లోకి ప్రవేశపెట్టకుండా ఆ ద్వారలక్ష్మి అనేది మనల్ని కాపాడుతుంది. ఇది నేనైతే చాలా ఇష్టంగా చేసుకుంటాను. నాకు ఇలాగా ముగ్గులు వేసుకోవడం అన్నా, ఇట్లా దీపారాధన చేసుకోవడం అన్నా చాలా ఇష్టము. ఓపిక లేకపోయినా సరే ఎలాగైనా సరే చేసేసుకోవాలి అని మనసులో చాలా గట్టిగా అనేసుకుంటాను. అలాగే ఆ దేవుడు కూడా కరుణించి చేసుకునే మహాభాగ్యాన్ని కలిగిస్తూ ఉంటారు. ఇలాగే కూడా ఎల్లప్పుడూ కూడా పూజలు చేసుకోవడానికి ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ అయితే సింహద్వారం దగ్గర హారతి కూడా ఇచ్చేసాను, మంగళహారతి. ఇరువైపులా దీపాలు, ధూపము, మంగళహారతి, అమ్మవారి పాదాలు, పద్మ ముగ్గు, కమల ముగ్గు, ఇవన్నీ చూస్తుంటే ద్వారం దగ్గరే అలాగా ఉండిపోవాలని అనిపిస్తూ ఉంటుంది కదా. చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. అప్పుడే తెల్లవారుతుంది. ఆ చిమ్మ చీకటిలోన ఇరువైపుల దీపాలు చూడ్డానికి ఎంత అందంగా కనిపిస్తున్నాయంటే నా మాటల్లో చెప్పలేను. మీకు ఎలా అనిపిస్తుందా ఏంటా అనేది కింద కామెంట్ చేయండి. ఇంకా అక్కడ ద్వారం దగ్గర కలశం పెట్టుకుంటాం కదా రాగి ముంతతోని, ఇంకా అది పెడితే సంపూర్ణంగా ద్వారం దగ్గర నిండుగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా మనము చేసుకోవాలని అనుకుంటాము, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అది వీలు కుదరదు, చేసుకోలేము. అందుకోసమే అంటారేమో కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. ఆ స్వామివారి ఆజ్ఞ లేనిదే ఇవన్నీ కూడా మనం చేసుకోవాలంటే అస్సలు చేసుకోలేము. ఆయన మన చేత చేపించుకోవాలి అని ఉంటేనే మనం చేసుకోగలుగుతామని నేను గట్టిగా నమ్ముతాను. మన మనసులో సంకల్పం బలమైనదయ్యి అది ధర్మబద్ధమైనదైతే దైవశక్తి కూడా తోడవుతుంది అని అంటారు కదా. అలా మనం చేసుకోవడానికి కూడా ధైర్యాన్ని ఆ దేవుడే మనకి సమకూరుస్తూ ఉంటారు.
ఇక్కడైతే అమ్మవారి కోసం క్షీరన్నం కోసము స్టవ్ వెలిగించుకొని పాలు అచ్చంగా ఆవు పాలతోనే క్షీరన్నం అనేది చేసుకుంటారు కదా. ఇంతకు ముందు వీడియోస్లో కూడా చాలాసార్లు షేర్ చేసుకున్నాను. ఆ వీడియో చూడనట్టుంటే తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి ఫ్రైడే పూజ అని కొడితే వస్తుంది, తప్పకుండా చూడండి, చూస్తారని అనుకుంటా ఉన్నాను. ఇక్కడైతే అమ్మవారి నైవేద్యం కోసం పాలని వేసుకున్నాను. బియ్యాన్ని ఫస్టే కడిగి పెట్టేసుకొని కొంచెం కూడా నీళ్ళు చుక్క లేకుండా పూర్తిగా బియ్యాన్ని వడబెట్టేసుకొని తర్వాత మనం పాలు పోసుకొని పాలతోనే బియ్యాన్ని ఉడికించుకోవాలి. ఒకవైపు మా వారు పూజ చేసుకుంటున్నారు, వారికి కావలసినవన్నీ అందిస్తూ ఇలా నైవేద్యం పెట్టేసుకున్నాను. ఇంకా శ్లోకాలు అన్నీ అయ్యేసరికి నైవేద్యం కూడా మెల్లగా ఉడికిపోతుంది. మనకి పాలు అనేవి పొంగొచ్చేసినాక సిమ్లో పెట్టేసుకుంటే నైవేద్యము తొందరగా ఉడికిపోతుంది. ఇక్కడైతే అమ్మకు అక్కడ కామాక్షి అమ్మవారి దీపానికి చిన్న పూలదండ వేయంగానే ఎంత అందంగా అనిపిస్తుందో కదా. నైవేద్యాలను పెట్టేసుకున్నాము. కమలం పువ్వు అయితే తీసుకొచ్చారు మా వారు. మీకు బుధవారం వీడియో పూలు అనేవి సర్దుకునేటప్పుడే చూపించాను కదా. అలాగా ఒక్కొక్క రెక్క కూడా విప్పుతూ ఉంటే మనసుకి ఎంత సంతోషంగా అనిపిస్తుందంటే, ఆ కమలం విచ్చుకుంటుంటే మనసు కూడా అంతే పులకరించిపోతూ ఉంది. చాలా బాగుంది కమలం పువ్వు అయితే. అమ్మకు కమలం పువ్వులు అంటే చాలా ఇష్టం కదా, అట్లా అని ఇంకా ఒక్కొక్కసారి దొరుకుతాయి, ఒక్కొక్కసారి దొరకవు. ఈసారి అయితే కమలాలు కూడా దొరికాయి, అనుకోకుండా ఇంకొక అమ్మవారికి ప్రీతికరమైనవి కూడా దొరికాయి. మా వారు తీసుకొచ్చారు. ఇట్లా ముగ్గులను అయితే పెట్టేసుకున్నాను. ఆ అమ్మ మన ఇంటికి నడిసొస్తున్నట్టు భావిస్తూ అమ్మవారి పాదాలని ఒక్కొక్క అడుగుగా సింహద్వారం దాకా వచ్చేటట్టు వేసేసుకున్నాను. ఆ పాదాల దగ్గర ఒక్క పువ్వు పెట్టేసరికి చాలా అందంగా అనిపించింది. అక్కడ ఒక పద్మ ముగ్గు పెట్టుకొని పద్మ ముగ్గు చుట్టూ కూడా అష్ట కమలాలను వేసుకున్నాను. ఆ అమ్మకి ఇలా స్వాగతాన్ని అనేది చెప్పుకున్నాను. నాకైతే అమ్మవారు అలాగా ఇంటికి నడిసొచ్చి అక్కడ కూర్చున్నారనే నాకైతే అలా అనిపిస్తూ ఉండేది. చాలా సంతోషంగా అనిపించింది. ఊరుల్లో అయితే మా సైడు మంచిగా వాకళ్ళు మట్టితో ఉంటాయి కదా, పేడ నీటితో మంచిగా కల్లాపు అనేది చల్లుకొని ఇట్లా ఎర్రమట్టితో మంచిగా అలుకుకున్నాక వరిపిండితో ముగ్గులు పెట్టుకుంటే చాలా అందంగా అనిపిస్తుంది. మనకి అలా సాధ్యం కాదు కదా, ఉన్నంతలో కూడా తృప్తిగా సంతోషంగా చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది ఇంకొకటి దొరికాయని చెప్పాను కదా, సంపంగి పూలు. అసలు మేము హైదరాబాద్కి వచ్చినాక నేను ఎప్పుడూ కూడా సంపంగి పువ్వులను చూడలేదు, నిజంగా చెప్తున్నాను. ఇంకా ఆ రోజు అనుకోకుండా మా వారికి కనిపించాయంట. ఇంకా ఫోన్ చేసి తీసుకురావాలా అని అడిగిండ్రు. అమ్మవారికి చాలా ఇష్టము సంపంగి పువ్వులు.
ఇంకా అష్ట సంపంగి పూలతో ఇలా పూజ చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాను.
నామావళి. ఓం విష్ణవే నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం లక్ష్మీపతియే నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం కృష్ణాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం వైకుంఠాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం గరుడధ్వజాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం పరబ్రహ్మణ్యే నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మధురపవే నమః.
ఓం నారాయణాయ నమః. ఈ మార్గశిర మాసం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం, ప్రత్యేకమైనది. విశేషంగా పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ అమ్మవారికి అయ్యవారికి కలిపి పూజ అయితే చేసేసుకున్నాము. విష్ణు అష్టోత్తర శతనామాలు ఉంటాయి కదా, అవి చదివేసుకున్నాము. మా వారైతే లక్ష్మీ అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలు అన్నీ కూడా చదివేసుకున్నారు.
మంగళం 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 నిత్యజయాయ మంగళం మంగళం భువనేంద్రాయ మంగళం.
మా పూజ అయితే అయిపోయింది. మంగళం మంగళం నిత్యజయ మంగళం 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 నిత్య శుభ మంగళం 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 నిత్యజయ మంగళం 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 నిత్య శుభ మంగళం మంగళం నిత్య శుభ మంగళం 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 నిత్యజయ మంగళం. అమ్మకి ఇష్టమైన తమలపాకులతో మంగళహారతిని అయితే సంపూర్ణంగా పూజ చేసుకున్నాము. హారతి కూడా ఇచ్చేసి కళ్ళకు అద్దుకున్నాము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా ఈ గురువారం పూజనైతే చేసేసుకున్నాము. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారు? ఒక్కొక్క ప్రాంతం బట్టి ఒక్కొక్కలా చేసుకుంటారు కదా, ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. అసలు ఈ మార్గశిర గురువారాలు చేసుకుంటారా లేదా అనేది కూడా కామెంట్ చేస్తారని అనుకుంటా ఉన్నాను. నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకెప్పటిలాగా పనులు ఉండేటివే కదా. మా పిల్లలిద్దరికి కూడా స్కూల్ అనేది ఉంది. మా చిన్నోడికి స్కూల్ ఉంది, మా పాపకి స్కూల్ ద్వారానే ఇంకా డ్యాన్స్ కాంపిటీషన్ అయితే ఉంది. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ అయితే ఉంటుంది కదా, మాకు దగ్గరలోనే ఉంది. ఒకసారి వీడియో కూడా చేశాను ఇస్కాన్ టెంపుల్ వీడియో. ఎవరైనా చూడనట్టుంటే చూడండి తప్పకుండా. ఆ స్వామివారి దర్శనం ఈ మార్గశిర మాసంలో కలుగుతుంది. ఆ వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూసి ఆ స్వామివారి దర్శనం చేసుకుంటారని అనుకుంటా ఉన్నాను. అండ్ నా పూజ అయితే గురువారం పూజ ఇలా కంప్లీట్ అయిపోయింది. శుక్రవారం కూడా మనము ఇలాగే చేసుకుంటాం కదా, మన శక్తి కొద్దీ కొంచెం నైవేద్యం పెట్టుకుంటాము ఎప్పట్లాగానే. ప్రత్యేకంగా మనము ఏమి వ్రతమేమీ చేయం కదా. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే ప్లీజ్ లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.